Anjali T V.
Anjali వర్షంలో పానీపూరి అమ్ముతూ ఉంటుంది.
పానీపూరి తింటే దహీపూరి ప్లేట్ ఫ్రీ. కేవలం ప్లేట్ ఇరవై రూపాయలు మాత్రమే. ఆలోచించినా ఆశాభంగం. త్వరగా రావాలి. ఆఫర్ని మిస్ చేసుకోకండి. This is the golden opportunity.
అంటూ ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతూ పానీపూరి అమ్ముతూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళందరూ పానీపూరి తినటానికి వెళ్తూ ఉంటారు. ఇంతలో రమ్య అనే ఒక అమ్మాయి అదంతా చూసి ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతుంది. అది కాస్త తెగ వైరల్ అయిపోతూ ఉంటుంది. ఆ విషయం అంజలికి కూడా తెలియదు. ఓ వారం రోజుల తర్వాత ఆ విషయం తెలుసుకుంటుంది anjali. కానీ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. వారం రోజుల తర్వాత anjali తల్లి శాంతమ్మ అంజలితో ఇలా అంటుంది
తొందరగా రెడీ అవ్వమ్మా, నేను చూసుకోవడానికి వస్తున్నారు. ఎందుకమ్మా ఇప్పుడు కూడా వచ్చే సంబంధం కట్న కానుకలు ఎక్కువగా అడుగుతారు. మన దగ్గరేమో అంత ఉండదు, మళ్ళీ సంబంధం వెనక్కి తిరిగి వెళ్తుంది. ఇప్పుడు ఇది ఐదో సంబంధం అమ్మా. ఏమోనమ్మా, భగవంతుని దయ వల్ల ఈ సంబంధం కుదిరితే అంతే చాలు. సరే అమ్మా, అయితే నేను రెడీ అవుతాలే.
అని రెడీ అవుతుంది. ఇంతలో ఆమెను చూసుకోవటానికి పెళ్లికొడుకు వాళ్ళు వస్తారు. పెళ్లికొడుకు పేరు అరుణ్. అరుణ్ తల్లి పేరు శకుంతల, తండ్రి రాఘవయ్య. వాళ్ళలా కూర్చొని శాంతమ్మతో మాట్లాడుతూ ఉండగా anjali వాళ్ళకి కాఫీ తీసుకొని వస్తుంది. ఆ అమ్మాయిని చూసిన శకుంతల అరుణ్తో,
ఒరేయ్, ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందిరా.
అవునమ్మా, నాకు కూడా ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది.
ఒరేయ్, నాకు గుర్తొచ్చిందిరా, ఈ అమ్మాయి ఎవరో కాదు, నిన్న మొన్న ఒక వీడియో వైరల్ అవుతుంది కదా, ఇంగ్లీష్లో పానీపూరి అమ్ముతున్న అమ్మాయి అని. ఈ అమ్మాయి పానీపూరి అమ్ముకునే అమ్మాయి.
ఆ మాట వినగానే అతను, అవునమ్మా, నాకు కూడా గుర్తొచ్చింది అని అంటాడు. అప్పుడు శకుంతల కోపంగా,
ఏవండి, అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పారు, కానీ ఈ అమ్మాయి పానీపూరి అమ్ముతూ ఉంటుంది కదా.
ఆ మాట వినగానే తల్లి శాంతమ్మ ఆశ్చర్యపోతుంది.
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీనండి. బహుశా మీరు నా వీడియో చూసుంటారు. అందులో నేను పానీపూరి అమ్ముతూ కనిపించాను. ఆ రోజు అసలు ఏం జరిగిందంటే, నాకు ప్రతిరోజు పానీపూరి తినే అలవాటుంది. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఒక బండి దగ్గర పానీపూరి తింటూ ఉన్నాను. అక్కడ ఒక ముసలాయన పానీపూరి చేస్తూ ఉంటాడు. ఆ రోజేమో బాగా వర్షం వస్తుంది. ఇంతలో నేను అక్కడికి వెళ్ళాను. తాతయ్య, నేను మీకోసం వర్షం పడుతున్నా కూడా వచ్చా, ఎందుకంటే ఇక్కడ సేల్ చేయాలి కాబట్టి. ఆ మాటకి తాతయ్య నాకు thanks అమ్మా అని వణుకుతూ చెప్పాడు. ఏవేం తాత, ఎందుకలా వణుకుతున్నావు? నీకు ఒంట్లో బాగోలేదా?
లేదమ్మా, నాకు నిన్న రాత్రి నుంచి బాగా జ్వరంగా ఉంది. బండి పెట్టకపోతే డబ్బులు రావు. డబ్బులు లేకపోతే నా భార్యకి నాకు నేను మందులు కొనుక్కోలేను, భోజనము తీసుకెళ్ళలేను, ఈ బండి అద్దీ కట్టలేను.
చాలా అప్పుల భారం ఉందమ్మా నాకు
అని నాతో మాట్లాడుతూనే అతను ఒకసారిగా పడిపోయాడు. ఇక నేను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. డాక్టర్ తాతయ్యని చూసి కొంచెం రెస్ట్ కావాలని చెప్పారు. ఇక నేను అప్పుడు పానీపూరి బండి దగ్గరికి వచ్చి వర్షంలో పానీపూరి అమ్మడం మొదలుపెట్టాను. దాన్ని ఎవరో వీడియో తీశారు, సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేశారు.
అంటూ Anjali జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విని వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే తమ కాబోయే కోడలు చాలా మంచిది అని అత్తగారు కూడా చాలా సంతోషపడుతూ ఆమెతో ఇలా అంటుంది.
నీ మంచి మనసేంటో మాకు బాగా అర్థమైందమ్మా. ఈ పెళ్లి మాకు చాలా ఇష్టపూర్వకంగా జరుగుతుంది. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో మీరే చెప్పాలి. చాలా సంతోషకరమైన మాట చెప్పారు. కానీ కట్న కానుకల గురించేమో ఏమీ మాట్లాడుకోలేదు గండి. కట్న కానుకలంటే మీరెంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వండి. ఎందుకంటే మీ అమ్మాయి మనసు తెలుసుకున్న తర్వాత మాకు కట్న కానుకలు అవసరం లేదనిపిస్తుంది. బయట వాళ్ళ గురించి ఎంత ఆలోచించే అమ్మాయి ఇక ఇంట్లో వాళ్ళ గురించి ఎంత ఆలోచిస్తుందని సంతోషపడుతున్నాం.
ఆ మాట విని శాంతమ్మ కూడా సంతోషిస్తుంది. ఇక అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇద్దరికీ ఇష్టం కలగటంతో త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిన కొన్ని రోజుల తర్వాత ఎప్పటిలాగానే Anjali ఆఫీస్కి వెళ్తుంది. Anjali ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి పానీపూరి బండి దగ్గర చాలామంది జనం ఉంటారు.
అబ్బో, తాతయ్య గారి బండి చాలా ఫేమస్ అయిపోయినట్టుందే
అని అనుకుంటూ ఉండగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా Anjaliని చూసి అదిగో పానీపూరి అమ్మే అమ్మాయి వచ్చిందంటూ వీడియోలు తీసుకుంటూ ఉంటారు.
చూడండి, మీరు నాతో ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలనుకుంటే గనక నాకు డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. లేదంటే నేను ఊరికే వీడియోస్ ఇవ్వను.
అందుకు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆమెతో ఫోటోలు దిగుతూ వీడియోలు తీసుకుంటూ డబ్బులిస్తూ ఉంటారు. ఆ డబ్బులు మొత్తం ఆమె అక్కడే ఉన్న తాతయ్యకి ఇస్తుంది.
తాతయ్య, ఇదిగో డబ్బులు, ఇది మొత్తం నీకే. ఈ డబ్బుతో నువ్వు త్వరగా నీ అప్పు మొత్తం పూర్తి చేసుకో.
చాలా thanks తల్లి, నువ్వు ఆ రోజు చేసిన సాయం ఈ రోజుకి నాకెంతమంది జనం రావటానికి సాయం పడింది. నీ మేలు నేనెప్పటికీ మర్చిపోలేను తల్లి.
నా అదేముందులే తాతయ్య, సోషల్ మీడియా ప్రభావం అంటే అలాగే ఉంటది. ఎవరినైనా సరే ఆకాశానికి ఎత్తేయగలదు, ఎవరినైనా సరే పాతాళానికి తొక్కేయగలదు. అది సోషల్ మీడియాకున్న లక్షణం.
ఆ మాటలకి అక్కడున్న వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక ఆమె అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఫోటోలు వీడియోలు అన్నీ సోషల్ మీడియాలో మరింత హల్చల్ రేగుతూ ఉంటాయి. ఆమె చెప్పిన మాటలు జనాలకి బాగా నచ్చుతాయి. ఆమె చేసిన హెల్పింగ్ చాలామందికి నచ్చుతుంది. ఆ ముసలతని యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకోవటానికి, అతనికి సహాయం చేయటానికి చాలామంది ముందుకొస్తారు. అతని పరిస్థితి తెలుసుకొని చాలామంది డబ్బులు ఇస్తారు. ఒకరోజు రమ్య అనే అమ్మాయి Anjali దగ్గరికి వస్తుంది. Anjaliతో రమ్య,
Anjali గారు, నా పేరు రమ్య. నేను సోషల్ మీడియాలో మీ వీడియోలు చూసి మీ అడ్రస్ వెతుక్కుని మరీ ఇక్కడికి వచ్చాను. ఎందుకండి, మీరేమైనా తాతగారికి హెల్ప్ చేయాలనుకుంటున్నారా? అవునండి, ఈ వయసులో అతను ఎందుకు అంత కష్టపడుతున్నాడు? మాకైతే ఒక ఆశ్రమం ఉంది. మేము ఆ తాతగారిని అందులో ఉంచుకుంటాం. అతను మాకు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అక్కడున్న వాళ్ళకి రుచికరమైన పానీపూరి ఒక్కటి చేస్తే చాలు. అతన్ని తన భార్యని మేమే పోషిస్తాం.
అందుకు అతను ఒప్పుకుంటాడో లేదో నాకైతే తెలియదండి. ఒకసారైతే నేను అతని దగ్గరికి వెళ్ళి అడిగి మిమ్మల్ని కూడా తీసుకుని వెళ్తాను
అని అనటంతో తను సరే అంటుంది. ఒకరోజు ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడ anjali తాతగారితో రమ్య చెప్పిన విషయాన్ని చెప్తుంది. అమ్మా, నువ్వు చెప్పింది బానే ఉంది. రోజూ పానీపూరి చేయలేక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. నువ్వేమో అక్కడికి వచ్చాక కూడా అదే పని చేయమంటున్నావు. నాకింకా ఇబ్బందిగా ఉంటుంది కదమ్మా.
సరే తాతగారు, మీరు ప్రతిరోజు చేయాల్సిన పనిలేదు. వారానికి ఒకసారి చేయండి, లేదా మీకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు అక్కడున్న వాళ్ళందరికీ చేయండి. మీకు అందరూ సహాయం చేస్తారు.
అలా అయితే తప్పకుండా నేను నా భార్య వస్తామమ్మా. కానీ మీరు పానీపూరి ఎందుకు చేయమని అడుగుతున్నారో నాకు అర్థం కావటంలా. అతని మాట విని anjaliకి కూడా అనుమానం వస్తుంది.
అవునండి, మీరెందుకు పానీపూరి చేయమని అడుగుతున్నారు? ఎందుకేంటండి, అక్కడున్న తాతయ్య అమ్మమ్మలు సాయంత్రం అయితే పానీపూరి తప్ప ఏమీ తినమని గోల్ చేస్తారు. వాళ్ళకి నిన్ను రుచికరమైన పానీపూరి చేయడం లేదని నా మీద కోపం కూడా చూపిస్తున్నారు.
ఆ మాట విని తాతగారు anjali ఇద్దరూ నవ్వుకుంటారు. చూడమ్మా, వాళ్ళు అంత కోపం చూపిస్తున్నారు. నువ్వు వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావో నాకు బాగా అర్థమైంది. నేను నా భార్య ఇద్దరం కూడా నీ దగ్గరికి వస్తామమ్మా అని అంటారు. అందుకు రమ్య సరే అంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆ భార్యాభర్తలిద్దరూ రమ్యతో పాటు వెళ్ళిపోతారు. ఆమెతో ఆశ్రమంలో సంతోషంగా ఉంటారు. రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు మళ్లీ టక్కుమని తాతగారమ్మే ప్రదేశంలోనే పానీపూరి అమ్ముతూ కనిపిస్తుంది anjali.
రావాలమ్మా రావాలి, తాజా తాజా పానీపూరి, దహీపూరి, చాలా రుచికరమైంది, super tasty panipuri, welcome to all peoples
అంటూ కేకలు వేస్తూ ఉంటుంది anjali. అది గమనించిన రమ్య అక్కడికి వెళ్ళి
మళ్ళీ ఈ పానీపూరి ఏంటి, కొంపదీసి నువ్వు అమ్ముతున్నావా ఏంటి? కాదు రమ్య, ఇక్కడ కనబడుతున్న ఆమె పేరు శాంతమ్మ. తనకి భర్త లేరు, ఇద్దరు పిల్లలు. తనేదో ఒక పని చేసుకోవాలని ప్రయత్నిస్తున్నానంటూ నా దగ్గరకు వచ్చింది. నాకేమో పానీపూరి పెట్టాలన్న ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఇక్కడ బాగా తాతయ్య ఫేమస్ కదా, నేనొచ్చానంటే ఆటోమేటిక్గా అందరూ వస్తారు కదా. ఈరోజు ఈ బండి కూడా పెట్టించాను, అందుకే ప్రమోషన్ చేస్తున్నాను. నువ్వు కూడా టేస్ట్ చేయి, చాలా బాగుంది. తప్పకుండా
అంటూ రమ్య కూడా పానీపూరి తిని డబ్బులిస్తుంది. అంతేకాకుండా రమ్య కూడా పెద్ద పెద్దగా అరుస్తూ
రావాలి బాబు రావాలి, సూపర్ పానీపూరి. ఇలాంటి పానీపూరి మిస్ అయితే మీకు ఎక్కడా దొరకదు.
అంటూ కేకలు వేయటంతో అక్కడున్న వాళ్ళొచ్చి పానీపూరి తిని డబ్బులిచ్చి వెళ్ళిపోతారు. అలా anjali వాళ్ళకి వీళ్ళకి సాయం చేస్తూ సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయి తన పని తాను చేసుకుంటూనే ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ అందరికీ సహాయం చేస్తూ సంతోషంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.